రైతు సోదరులకు నమస్కారం. Welcome to Nacro Kisan YouTube channel. వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్లయితే Nacro Kisan YouTube channel subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోలో మనం వైఎస్ఆర్ జిల్లాకు చెందిన ఓబయ్య గారి అరటి తోటలో ఉన్నాము. వీరు పంట మొదటి దశ నుంచి ఏ ఏ యాజమాన్య పద్ధతులు పాటించారో తెలుసుకుందాం. ఈ రైతు వచ్చేసరికి ఏ కింద బలం మందు కానీ ఎటువంటిది యూజ్ చేయలేదు అనమాట. కెమికల్ కానీ ఆర్గానిక్ స్కోప్లలో కానీ ఎటువంటి బలం మందు, కేవలం ఆవు మూత్రం ఆవు పేడతోనే ఇతను కల్టివేట్ చేస్తున్నాడు. ప్లస్ Organic Carbon మాత్రమే ఇచ్చినారు అనమాట. ఈ ఫీల్డ్ ఇది వచ్చేసరికి మనకి త్రీ మంత్స్ కంప్లీట్ అయ్యి ఫోర్ మంత్స్ వచ్చిన ఫీల్డ్ అనమాట. మీరు చూసుకున్నట్టయితే ఇతను ఏమేమి ప్రాక్టీసెస్ చేశారంటే, వీళ్ళు రెగ్యులర్ గా ఇచ్చేది వచ్చేసరికి మనకి ఆవు మూత్రం అను ఆవు పేడ రెండు కలిపేసేసి ఒక టూ హండ్రెడ్ లీటర్స్ డ్రమ్ లో ఫోర్ డేస్ స్టోర్ చేసి తర్వాత అది ప్రతి ఒక్క మొక్కకి వేసుకుంటూ వెళ్ళిపోయారు. నెక్స్ట్ వీళ్ళు చేసింది ఏంటంటే స్టార్టింగ్ లో Organic Carbon అని ఉంటుంది పౌడర్, అది దుక్కుల్లో వేసుకున్నారు అనమాట. ఆ దుక్కుల్లో వేసుకొని దున్నేసుకున్న తర్వాత ఈ ప్లాంటేషన్ అనేది చేసుకున్నారు. మీరు రెగ్యులర్ గా ఈ ప్లాంట్ కి అయితే ఇచ్చేది వాటర్ ప్లస్ ఆవు పేడ గంజి అది మాత్రమే ఇస్తారు. నెక్స్ట్ ఇప్పుడు చూసుకున్నట్టయితే మనకి ఈ వాళ్ళు ఇప్పుడు మనం విడిగా మామూలుగా అరటి రైతులు కానీ ఎవరన్నా కానీ వాళ్ళ కింద బలం మందులు కానీ లేకపోతే పైన స్ప్రేయింగ్స్ కానీ చాలా ఖర్చు పెడుతూ ఉంటారు. ఈ ఈ ఫార్మర్ వచ్చేసరికి ఓన్లీ ఆర్గానిక్ మెథడ్ లో చేయడం వల్ల ఇంతవరకు ఎక్కడన్నా చూసుకున్న ఆకు మనకి కలర్ చేంజ్ కావటం కానీ లేకపోతే సిగటోక డిసీజ్ రావడం కానీ అట్లాంటివి ఏం లేదనమాట. అంతా ఒకటే లెవెల్లో గ్రీనరీగా ఉంది. గ్రోత్ కానీ కింద కాండం చూసుకున్నట్టయితే ఇది త్రీ మంత్స్ కంప్లీట్ అయిన క్రాప్ కానీ చాలా బలంగా ఉంది, వంగటం కానీ అట్లాంటిది ఏం లేదు. నెక్స్ట్ ఇక్కడ మనం వేరే దగ్గర చూసుకున్నట్లయితే సాయిల్ చూడండి ఎంత లూజ్ గా ఫర్టైల్ గా ఉందో. ఎప్పుడైతే మనకి Organic Carbon అట్లా మన ఆర్గానిక్ కంటెంట్ అనేది మనకి సాయిల్ లో మంచిగా ఉంటుందో అప్పుడు మనకి డెవలప్మెంట్ అనేది కూడా బాగుంటుంది అనమాట. చూ ఇక్కడ చూసుకున్నట్టయితే వేర్లు కనబడుతుంది చూడండి మనకి. ఎప్పుడైతే మనకి సాఫ్ట్ గా ఉంటుందో మనకి ఇలా వేర్లు అనేవి స్ప్రెడ్ అవడానికి బాగుంటుంది. అలాగే చూసినట్టు ఇవన్నీ రూట్స్ అన్నమాట, ఇవన్నీ వేర్లు. ఇది three months complete fourth month వచ్చింది, కానీ దీని గ్రోత్ కానీ రూట్స్ కానీ చూసుకున్నట్టయితే ఎంత హెల్దీగా ఉన్నాయో చూడండి. పిలకలు రావడం కానీ సాయిల్ కానీ ఎంత ఫర్టైల్. ఇప్పటికే చూడండి దీని ఎంత డిస్టెన్స్ వచ్చేసాయి రూట్స్. ఇది కొద్దిగా ఇది తల్లి వేరు, ఇవి ఇదిగో మన ఓల్డ్ ఓల్డ్ రూట్స్ అన్నమాట. అలాగే న్యూ రూట్స్ అనేవి రావడం కూడా స్టార్ట్ అవుతాయి అన్నమాట మనకి. మనం ఎన్ని ఎరువులు వేసినా కానీ ఫస్ట్ మనకి మనకి సాయిల్ లో ఉండాల్సింది సేంద్రియ పదార్థం. మన ఆ సేంద్రియ పదార్థం ఉంటే ఉంటే మాత్రమే మనం ఏది ఇచ్చినా కానీ ప్లాంట్ తీసుకోవడం కానీ అది వాటర్ హోల్డింగ్ చేసుకోవడం కానీ ప్లాంట్ గ్రోత్ కానీ పనిచేస్తుంది. ఎందుకంటే మనం ఇచ్చేదంతా సాయిల్ వేస్తున్నాం కాబట్టి. ఇప్పుడు సపోజ్ మనం యూరియా అయిని డిఏపి అయిని మీరు ఏ కెమికల్ ఫర్టిలైజర్ కానీ ఏది వేసినా కానీ మనం ఇచ్చేది భూమికి మెయిన్. ఆ భూమి అసలు తీసుకొని ఆ ప్లా ప్లాంట్కి ఇవ్వాలంటే ఫస్ట్ ఆ భూమి అనేది హెల్దీగా ఉండాలి. ఆ భూమి అసలు హెల్దీ ఉందని మనం దేని చూసి చెప్తాము? ఇప్పుడు మనకి ఆర్గానిక్ సేంద్రియ పదార్థం అనేది భూమిలో ఉంటేనే ఆ భూమి ఫర్టైల్గా ఉన్నట్టు. ఇప్పుడు సపోజ్ మనకి ఏదన్నా పంట బీడిబారిపోయింది ఏదో అవ్వట్లేదని దానికి కారణం ఏంటంటే ఆ భూమిలో సేంద్రియ పదార్థం అనేది లేదు, దానివల్ల అట్లా అయిపోయింది అనమాట. ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ మనం ఇక్కడ రూట్స్ ఎట్లా ఉన్నాయో చూసారు, నెక్స్ట్ గ్రోత్ ఎట్లా ఉందో చూసారు. ఇతను వచ్చే ఈ ఇప్పుడు మనకి కేవలం ఏం లేదనమాట, జస్ట్ మనకు Organic Carbon ఒకటి ఉంటే చాలు, మిగిలినవి ఏం అవసరం లేదు. ఎందుకంటే మనం ఇచ్చే ఫస్ట్ మనం బేసిక్ సరిగ్గా ఉంటే మిగిలిన ఎన్ని ఎరువులన్నీ ఇచ్చుకోవచ్చు. సెకండరీ మనం గల్లొచ్చే టైంలో ఏమైనా వాడుకోవచ్చు, బల్ల మందులు అది సెకండరీ. కాకపోతే ఫస్ట్ మనం వేసుకున్న బేస్మెంట్ అనేది స్ట్రాంగ్గా ఉండాలన్నమాట. ఎప్పుడైతే మనకి వేరు వ్యవస్థ బలంగా ఉండి చెట్టు గ్రోత్ బాగుందంటే ఆటోమేటిక్గా మన గల సైజు రావడం కానీ గల ఊరటం కానీ మొత్తం తెలుస్తుంది. మనం ఏ చెట్టు చూసినా కానీ చాలా బలంగా ఉంది చూడండి, లీఫ్ రావడం కానీ గ్రోత్ కానీ ప్రతి ఒక్క చెట్టు చూడండి, ఆకు ఆకు కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. ఏం లేదు, మనం ఫస్ట్ మన పంటకి ఏం కావాలి, మనం ఆ సరైన పద్ధతులు అందిస్తున్నామా లేదా, ఏ కాడికి మనం యూరియా డిఏపి ఇట్లా కెమికల్ ఎరువులే కాకుండా ఇట్లా అసలు ఇతనికి ఇన్వెస్ట్మెంట్ అనేది చాలా తక్కువ. ఇతని దగ్గర ఒక ఐదు నుంచి ఆరు ఆవులు ఉన్నాయి. కేవలం దాని నుంచి వచ్చిన ఆ పేడని నెక్స్ట్ ఆ యూరిన్ ని తీసుకుని అతను ఇట్లా ఇస్తున్నారు. నెక్స్ట్ Organic Carbon మాత్రమే ఇస్తున్నారు. అతనికి ఎకరానికి ఒక టూ థౌసండ్ కూడా ఖర్చు కావట్లేదు అనమాట. ఇప్పుడు మనకి అలా రైతులు బెనిఫిషియలే కదా, మనం అన్ని వేలు పెట్టి ఖర్చు పెట్టినా కానీ ఇప్పుడు ఈ స్టార్టింగ్ స్టేజ్ లో మనకి ఎప్పుడైతే వేరు కొంచెం బలంగా నిలబడిందంటే మనం తర్వాత ఇన్వెస్ట్మెంట్ పెట్టుకున్న సెకండరీ, మనం గలొచ్చే టైంలో ఏదైనా ఎరువులు వాడుకున్నా కానీ అదంతా వేరేలాగా ఉంటుంది. ఇప్పుడు ఇలా రావడం కోసం మనకి మీరు Organic Carbon ఒకవేళ స్టార్టింగ్ మీకు సేంద్రియ ఎరువులు ఉంటే సేంద్రియ ఎరువులు వాడుకోవచ్చు. అదే మనకి ఒకవేళ మనకి ఇప్పుడు ఈ ఫార్మర్కి ఎట్లయితే ఆవులు గేదెలు ఎట్లా ఉన్నాయో అలా దాన్ని తీసుకుని స్లో ప్రాసెస్, అది కార్బన్ ని మొక్కకు అందజేస్తూ ఉంటుంది. అలా కాదు మనకి ఆవులు అవన్నీ అవైలబుల్ గా లేదంటే మనకి బయట ఆర్గానిక్ పౌడర్స్ దొరుకుతూ ఉంటాయి, Organic Carbon పౌడర్స్. అవి మనం దుక్కుల్లో వేసేసుకొని కలియ దున్నేసుకుంటే మనకి ఇది వేరు వ్యవస్థ బలపడుతుంది, అబ్జర్వేషన్ అనేది ఎక్కువ అవుతుంది. నెక్స్ట్ మన భూమిలో ఏదైతే హెవీ మెటల్స్ హానికరం మన వేరుకి ఏదైతే దెబ్బతీసే అలాంటి మెటల్స్ ని మనకి ఫిల్టర్ చేసి మొక్క తీసుకునేలా చేస్తుంది అనమాట. నెక్స్ట్ ఏమవుతుందంటే ఇప్పుడు ఈ Organic Carbon ని మనం ఇవ్వడం వల్ల సాయిల్ లో ఉన్న మనకి బెనిఫిషియల్ మైక్రో ఆర్గానిజమ్స్ ఉంటాయి, సూక్ష్మజీవులు, వాటి సంఖ్య అనేది మల్టిప్లై అయ్యి మన ఇప్పుడు సపోజ్ మన భూమిలో అట్లాగే ఉండిపోయిన మొబిలైజింగ్ కాకుండా అట్లానే ఉండిపోయిన మన ఈ ఫాస్ఫేట్ సాల్యుబిలైజింగ్ కానీ లేదా పొటాష్ అలాంటి మొబిలైజింగ్ బ్యాక్టీరియాస్ ని యాక్టివేట్ చేస్తుంది అనమాట. అది యాక్టివేట్ చేయడం వల్ల ఏమవుతుందంటే అంతకుముందు మనం ఇచ్చిన ఎరువులన్నీ భూమిలో అలా ఏమన్నా అలా ఉండిపోతే స్టేబుల్ గా వాటిని యాక్టివేట్ చేసి మొక్క అందుకునేలాగా ఉంటుంది అనమాట. మనం కార్బన్ ని పంటకు అందించాలంటే దాంట్లో డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ ఫార్మర్ వచ్చేసరికి మనకి స్టార్టింగ్ లో ఇప్పుడు వాళ్ళు రెగ్యులర్ గా ఎలా ఇస్తున్నారంటే ఇప్పుడు మనకి ఆవు పేడ, ఆవు మూత్రం ఆ ఫామ్ లో స్లోగా ఇస్తుంది అనమాట. ఇప్పుడు ఎవరికైతే ఈ పశువులు అవి లేని వాళ్ళు ఏం చేసుకుంటారంటే మనకు Organic Carbon అని బయట దొరుకుతుంది. నెక్స్ట్ మన కంపెనీలో వచ్చేసరికి Nacro BIOTECH వాళ్ళు లూజ్ లో Organic Carbon ఉంటుంది, ప్లస్ దాంట్లో కొంచెం యాక్టివేటెడ్ చేసిన Organic Carbon వచ్చేసరికి నాక్రోన్ అనే ప్రోడక్ట్ ఉంటుంది మన దగ్గర. ఇది వచ్చేసరికి మనకి Organic Carbon, దీంట్లో వచ్చేసరికి మనకి organic carbon plus bio potash plus nitrogen ఉంటుంది.
సో దీన్ని మనం ఈ పంటకి ఎలా యూజ్ చేసుకోవాలంటే, మీరు ఒకవేళ కాంప్లెక్స్ ఎరువులు వాడుకుంటే దాంట్లో కలిపి యూరియా డిఏపిలో కానీ మిక్స్ చేసన్నా చల్లుకోవచ్చు, లేదంటే ఇసుకలో కలిపేసి ఈ పౌడర్ ని చల్లేసుకోవచ్చు అనమాట. ఈ ఫార్మర్ వచ్చేసరికి దీన్ని దుక్కుల్లో యూజ్ చేశారు. స్టార్టింగ్ స్టేజ్ లో దుక్కులో ఇది వేసేసి కల్టివేటర్ వేసేసారు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లిక్విడ్ ఫామ్ లో కూడా ఉంటుంది. అంటే మనం డ్రిప్ లో ఇచ్చుకోవడానికి కానీ లేదా స్ప్రే చేసుకోవడానికి కానీ కూడా యూజ్ అవుతుంది. ఆ ప్రోడక్ట్ వచ్చేసరికి Nacro Phospo, దాంట్లో మనకి Bio Fertilizer కూడా కాంబినేషన్ లో వస్తుంది. దాన్ని కూడా మీకు చూపిస్తాను. ఈ ప్రోడక్ట్ వచ్చేసరికి Nacro Phospo, ఇది వచ్చి మనకి లిక్విడ్ ఫామ్ లో ఉంటుంది. ఇది ఒక లీటర్ వచ్చేసరికి మనకి త్రిబుల్ నైన్ పడుతుంది. ఈ లిక్విడ్ లో వచ్చేసరికి మనకి Organic Carbon తో పాటు పిఎస్పి కూడా ఉంటుంది, అంటే ఫాస్ఫేట్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా. మనకి ఫాస్ఫేట్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా యూజ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మన భూమిలో ఏదైతే మనకి ఫాస్ఫేట్ అనేది మన పంట తీసుకోలేకుండా ఉందో దాన్ని సాల్యుబిలైజ్ చేసి మనకి వేర్లకు అందిస్తుంది అనమాట. సో ఫాస్ఫేట్ ఉండటం వల్ల ఏమవుతుందంటే మనకి గ్రోత్ కి ఉపయోగపడుతుంది, నెక్స్ట్ పూత కాయ రావడానికి కూడా ఉపయోగపడుతుంది. మనం ఇందాక ఇచ్చిన Organic Carbon లో నైట్రోజన్ ఉంది. సో నైట్రోజన్ అలా మనం నైట్రోజన్ ఇస్తున్నాం. నెక్స్ట్ ఇది ఫాస్ఫేట్, మనకి పంటకి ఏదైతే మెయిన్ కావాల్సింది ఉందో ఆ ఫాస్ఫేట్ అండ్ నైట్రోజన్ మనం ఆల్రెడీ పంటకు అందిస్తున్నాం. సో మనకి నెక్స్ట్ ఒక స్ప్రేయింగ్ మాత్రం గ్రోస్టర్ అనే ప్రోడక్ట్ ఉంటుంది మన దగ్గర. ఆ గ్రోస్టర్ అనే ప్రోడక్ట్ లో సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ ప్లస్ అన్ని మైక్రో న్యూట్రియన్స్ ఉంటాయి. ఆ రెండు కలిపి కానీ స్ప్రే చేసుకుంటే మన పంటకి ఇంకేం అవసరం లేదు, అన్ని కావాల్సిన పోషకాలన్నీ దాంట్లోనే ఉంటాయి. దీన్ని ఒకసారిగా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, నెక్స్ట్ డ్రిప్ లో కూడా ఇచ్చుకోవచ్చు. ఈ ప్రొడక్ట్స్ గురించి మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. చూస్తూనే ఉండండి మన Nacro Kisan యూట్యూబ్ ఛానల్. ధన్యవాదాలు.